ప్రతి ఏడాది నలభై వేల పోస్టులు చొప్పున ఇచ్చుంటే ఐదేళ్లలో ఐదు నలభైలో అదిగో చూసావా jagan వచ్చినప్పుడే ఇరవై నలభై వేల ఉద్యోగాలు ఏడాదికి ఇచ్చాడని చెప్పుకునేవాడు.
హ్మ్.
ఈయన ఏంటంటే అన్నీ కూడా ఫస్ట్ తన మాట అంతా ఎష్యూరెన్స్ కావాలన్నటువంటి ఉద్దేశంతో ఉద్యోగాలన్నీ ఫస్ట్లోనే ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈవిడ చెప్పినటువంటి ఉద్యోగాలు పాతిక వేల దాకా ఉద్యోగాలు అన్నది ఉట్టి టీచర్ ఉద్యోగాలు కాదు, అతను ప్రభుత్వ ఉద్యోగాలు పాతిక వేల దాకా ఖాళీగా ఉన్నాయి అన్నటువంటిది అప్పుడు చెప్పుకొచ్చినట్టు.
అదే. అదే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ పాతిక వేల ఉద్యోగాలు లెక్కేసుకుంటే కనుక ఇతను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు.
అంటే మెగా డీఎస్సీ అని అన్నారులెండి. ఉద్యోగాల గురించి కీలకమైపోయినా మేము మేమొస్తే మెగా డీఎస్సీ అన్నారు.
అదే అనేది మెగా డీఎస్సీ అని చెప్పాడు.
అది మరి ఆహ్, ఆహ్
అలాగే టీచర్ పోస్టులని భర్తీ చేస్తానని చెప్పాడు.
హ్మ్.
అదే చేయలేదనే కదా ఇప్పుడు గొడవ అంతా కూడా.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలకి అధికారంలో ఉన్నప్పుడు ఉండే తేడా అదే.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవడో చెప్తాడు, వాళ్ళు వెయ్యి అన్నారు అనుకోండి, వీళ్ళు ఐదు వేలని ముందే మాట్లాడతారు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఫైనల్గా వచ్చేటప్పటికి ఎన్ని ఉంటాయి డిపార్ట్మెంటల్గా లెక్క చూస్తే అన్ని ఉండవు.
అవును. హ్మ్. హ్మ్.
ఏంది చాలా టీచర్ చాలా స్కూళ్ళు పనిచేయట్లేదు, అట్లాగే స్కూల్ మెర్జలు చేశారు కాబట్టి ఇది ఉండదు సహజంగా.
అవును. అందులో కొన్ని స్కూల్‌ని విలీనం చేసేసారు గదా! మెర్జ్ చేసేసారు గదా! హ్మ్.
ఇంకోటి ఎయిడెడ్ స్కూళ్ళని మార్చారు, ఎయిడెడ్ స్కూల్లో స్టాఫ్ ఇటుకు వచ్చేసారు కాబట్టి దానికి అన్నిటి కూడా ఇదివరకు ఏంటంటే అలాగే గుడ్డెది చేలో పడ్డట్టు నడిచిపోయింది వ్యవస్థ.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక స్ట్రీమ్ లైన్ చేశాడు కాబట్టి అక్కడ పోస్టులు అన్నీ ఉంటాయి, అంత మించి ఉండవు.
హ్మ్. హ్మ్. కానీ ఎవరొచ్చినా ఇంకా మెగా డీఎస్సీ అనేది సాధ్యం కాదేమో రేపొద్దున ప్రభుత్వం మారినా లేకపోతే
అంటే ప్రత్యేకించి సృష్టించాలి, ఊరికినే టీచర్ పోస్టులన్నీ భర్తీ చేసేసి తీసుకెళ్లి పార్టీ కార్యాలయాల్లో కూర్చోబెట్టుకుని పని చేయించుకోలేక.
హ్మ్. స్కూల్ అసిస్టెంట్‌లకి మళ్ళీ అసిస్టెంట్‌లని పెట్టాలేమో. కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా షర్మిల గారి రాక రేపు ఎంతవరకు కలిసొస్తదని అనుకోవాలి ఆమె?
అంటే మీకేమన్నా కనబడుతుంది గ్రౌండ్ లెవెల్లో షర్మిల దాని ఇంపాక్ట్?
అంటే ఈ మాటలు, ఈ హడావిడైతే మాత్రం బ హ్మ్.
అంటే సోషల్ మీడియాలో తప్పించి, అది కూడా ఈవెన్ సోషల్ మీడియాలోనైనా ఎవడు పట్టించుకుంటున్నాడు?
హ్మ్.
దాన్ని వైరల్ చేసుకొస్తున్నది కాస్త కోస్తో తెలుగుదేశం.